హాయ్ వివర్స్, మనం వచ్చేసి భక్తుల కార్యకలాపాలు అనేటువంటి రెండవ లెసన్ చూస్తూ ఉన్నాము. PUNE MAHARASHTRA GOVT పరిసర విజ్ఞానము రెండవ భాగంలో ఉన్నది. మనము శివాజీ గురించి తెలుసుకోబోతున్నాము. మహారాష్ట్రలో శ్రీ చక్రధర్, భక్త నామ్ దేవ్, భక్త జ్ఞానేశ్వర్, భక్త చోళామెళాల నుండి మొదలైనటువంటి భక్తి పరంపర సమాజంలోని వివిధ స్థాయిలకు చెందినటువంటి భక్త గోరోబా, భక్త సావత, భక్త నరహరి, భక్త ఏకనాథ్, భక్త షేక్ మహమ్మద్, భక్త తుకారాం, భక్త నిలోబా మొదలైనటువంటి వాటి వంటి గల భక్తుల గురించి మనము తెలుసుకుంటున్నాము. వీళ్ళందరూ వచ్చేసి ముందుకు కొనసాగించారు. అంటే మనము చాలా హింసలు అనుభవిస్తూ ఉన్నాము. హింసలను అనుభవిస్తున్నప్పుడు భగవంతుడే మనకు ముక్తిని ప్రసాదించాలి అనేటువంటి ఉద్దేశంతో వీళ్ళందరూ భక్తులు వచ్చేసి ముందుకు వచ్చారు. మాకు ప్రజలను వచ్చేసి ముందుకు కొనసాగించారనమాట. అదేవిధంగా భక్త జనాబాయి, భక్త సోయరాబాయి, భక్త నిర్మలాబాయి, భక్త ముక్తాబాయి, భక్త కోన్హా పాత్ర మరియు భక్త బహిణాబాయి శిఖరాకర్ కూడా ముందుకు కొనసాగించారు, ప్రజలని ముందుకు తీసుకువెళ్లారు. వీరు ప్రజలకు దయ, అహింస, పరోపకారము, సేవ, సమత, సోదర ప్రేమ మొదలగు సుగుణాల గురించి ప్రబోధించారు. అంటే మనం ఇందాక చెప్పుకున్నటువంటిదే. ఎక్కువగా వచ్చేసి హింసలకు పాల్పడుతున్నటువంటి సమయంలో వాళ్ళు వచ్చేసి అహింసను, దయను, తర్వాత వచ్చేసి పరోపకారం, ఇతరులకు ఉపకారం చేయాలి, సేవ చేయాలి, సమత, అందరూ సమానమైనటువంటి సోదర ప్రేమను కలిగి ఉండాలి అనేటువంటి మంచి మంచి విషయాలని ప్రబోధించారు. ఒకరు తక్కువ ఒకరు ఎక్కువ అనే భేదభావం లేకుండా అందరూ సమానమే అనేటువంటి భావనను భక్తులు ప్రజల మనసులో కలిగింపచేశారు వీళ్ళు. అదేవిధంగా మహారాష్ట్రలో సమర్థ రామదాసు కూడా తమ కార్యాన్ని చేశాను. ఈయన శ్రీ చక్రధర్ స్వామి. ఈయన శ్రీ చక్రధర్ స్వామి. ఈయన గురించి తెలుసుకుందాం. శ్రీ చక్రధర్ స్వామి గుజరాత్లోని ఒక రాజపుత్రుడు. అతడు సన్యాసం స్వీకరించి మహారాష్ట్రకు వచ్చాడనమాట. ఇచ్చట సంచారం చేస్తూ అతడు సమానత్వాన్ని బోధించాడను. అందరికీ స్త్రీ పురుష జాతి మత భేదములు ఇష్టం లేదు, అందరూ సమానమే అనేటువంటి బోధించాడనమాట ఇతను. అందువలన అనేక మంది స్త్రీ పురుషు అనుచరులు లభించారు. అతడు స్థాపించినటువంటి మతమును మహానుభావ మతము అని అంటారు. మహానుభావ మతము అని అంటారు. శ్రీ చక్రధర్ స్వామి గారి స్మృతుల సంగ్రహమే లీలా చరిత్రము అనేటువంటి ఒక గ్రంథము. లీలా చరిత్రము అనేటువంటి గ్రంథము ఈయన శ్రీ చక్రధర్ గారి యొక్క స్మృతులకు సంబంధించింది. ఆ తర్వాత భక్త నామదేవ్ గురించి తెలుసుకోబోతున్నాం. భక్త నామదేవ్ విఠలుని యొక్క పరమ భక్తుడు. అతడు నర్సీ గ్రామానికి చెందినటువంటి వాడు. అతడు అనేక కీర్తనలు రాసి వాటిని సంకీర్తనము.
పేరు భక్త నామదేవ్. సంకీర్తనం చేస్తూ ప్రజలలో గొప్ప జాగృతిని కలిగించాడు, గొప్ప మార్పును తీసుకుని వచ్చాడు. ఆయన వైష్ణవ మతాన్ని ప్రచారం చేస్తూ మహారాష్ట్ర అంతటా పర్యటించాడు. ఆయన ప్రజలలో దైవభక్తిని కలిగించాడు. మత సంరక్షణ, భక్తి మార్గాల యొక్క దృఢ సంకల్పాన్ని ప్రజల మనసులో నాటాడు. పిమ్మట భక్త నామదేవు భారతదేశమంతటా వ్యాపించి పర్యటించి మానవ ధర్మ సందేశాన్ని వినిపించాడు. ఆయన పంజాబులో వెళ్ళి ప్రజలకు వచ్చే సమానత్వాన్ని గురించి బోధించాడు. ఈయన ఏ భాషలో రాశాడంటే హిందీ భాషలో అనేకమైన కీర్తనలు రాశాడు. ఇప్పటికీ అతడు రాసినటువంటి భక్తి కీర్తనలు సిక్కుల మత గ్రంథము గురు గ్రంథ సాహెబులో చూడవచ్చు. మహారాష్ట్ర అంతటా ప్రజలు ఇప్పటికీ ఆయన కీర్తనలను అభంగ్ ఇంటి ఇంటా గొప్ప భక్తి శ్రద్ధలతో పాడుచూ ఉన్నారనమాట ఆయన భక్త నామదేవ్ యొక్క కీర్తనలని. ఆ తర్వాత భక్త జ్ఞానేశ్వర్ గురించి తెలుసుకోబోతున్నాము. భక్త జ్ఞానేశ్వర్ ఆపేగావుకు చెందినటువంటి వాడు. ఇతని సోదరులు నివృత్తినాథ్, సాహేన్ దేవులు. ఈయన సోదరి ముక్తాబాయి. అప్పటి సనాతనులు వీరిని సన్యాసి సంతానమని వెక్కిరించేవారనమాట. వీరి తండ్రి సన్యాసం పుచ్చుకొని ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు. దీనికి కారణము కానీ గురువు ఆజ్ఞ ప్రకారం ఇంటికి తిరిగి వచ్చి సంసారం చేయసాగాడు. ఆ తర్వాత వారికి నలుగురు సంతానం కలిగారు. ఆ సమయంలో సంకుచిత మనస్తత్వము కలిగినటువంటి మతాధికారులకు ఇది సబబుగా అనిపించలేదు. అందువల్ల ప్రజలు ఈ పిల్లలని హింసించి సంఘ బహిష్కరణ చేశారనమాట. ఒకసారి జ్ఞానేశ్వర్ గ్రామంలో భిక్షాటనకు వెళ్ళాడు. కానీ అతనికి ఎవరు భిక్ష పెట్టలేదు. పైగా వారి నుండి దుర్భాషలు వినవలసి వచ్చిందనమాట. చెడ్డ మాటలు వినవలసి వచ్చింది. ఆ కాలంలో ఎక్కువగా వచ్చేసి మనకు మతానికి సంబంధించినటువంటి, ఆ తర్వాత మతాధికారులు ఎక్కువగా ఉండేటువంటి వారు, మతానికి సంబంధించినటువంటి అందరూ సమానము అనేటువంటి భావన నెలకొల్పడానికి చాలామంది పోరాడారు వచ్చింది. అందుకు పిన్న వయస్కుడైనటువంటి జ్ఞానేశ్వర్ చాలా బాధపడ్డాడు. ఈయనే భక్త జ్ఞానేశ్వర్. అతడు తన గుడిసెలోకి వెళ్ళి లోపల గడియ పెట్టుకుని జరిగిన దానికి దుఃఖించాడు. ఇంతలో అతని సోదరి ముక్తాబాయి వచ్చి తలుపు తట్టి, జ్ఞానేశ్వర్ తలుపు తీయి, మన దుఃఖంలో మునిగిపోయినచో ప్రపంచ క్షేమాన్ని ఎవరు చూడగలుగుతారు, కాబట్టి మన యొక్క అన్నదనమాట. తన సోదరి మాటలు జ్ఞానేశ్వర్కి నూతన ఉత్సాహాన్ని కలిగించాయి. వెంటనే అతను తన దుఃఖాన్ని మరిచి కార్యసాధనకు పూనుకున్నాడు. ప్రతి చోట మతము పేరిట పేదలు, వెనుకబడి వర్గపు ప్రజలు అణగదొక్కబడుతూ ఉన్నటువంటి సమయంలో వచ్చేసి జ్ఞానేశ్వర్ ప్రజల పట్ల ఆసక్తితో దేవునిపై విశ్వాసం కలిగి ఉండండి, అందరికీ సమానంగా చూడండి, అందరినీ సమానంగా చూడండి, దుఃఖంలో ఉన్న వారికి సహాయపడండి, వారి దుఃఖాన్ని తుడిచివేయండి అని బోధించాడనమాట. అతని బోధనలు 7 శతాబ్దాలుగా మహారాష్ట్ర నలుమూలల్లో వ్యాపించాయి. ఆ రోజుల్లో మత బోధనలన్నీ సంస్కృత గ్రంథాల్లో ఉండేటువంటివి, నిగూఢమై ఉండేవి. అంటే సంస్కృతంలో ఉండేవి, ఎవరికి అర్థమయ్యేటువంటిది కాదనమాట. సామాన్య ప్రజలు నిత్య వ్యవహారికంలో మరాఠీ భాష మాత్రమే వాడేటువంటి వారు, వేరే భాష తెలియదు. జ్ఞానేశ్వర్ మరాఠీ భాషలో జ్ఞానేశ్వరి అనేటువంటి గొప్ప గ్రంథాన్ని రాశాడు. ఈ విధంగా అతడు ప్రజలకు మత జ్ఞాన ద్వారాలు తెరిచాడు. ప్రజలకు సోదరభావం గురించి బోధించాడు. జ్ఞానేశ్వర్ పూణే దగ్గర గల ఆలంది గ్రామంలో వచ్చేసి అతి చిన్న వయసులోనే సజీవ సమాధి పొందాడు. నేటికి కూడా ప్రతి సంవత్సరం ఆషాఢ కార్తీక మాసాల్లో ఏకాదశి నాడు లక్షల సంఖ్యలో భక్తులు ఆలంది పుండరీపూర్కు వచ్చేసి వెళ్ళి దర్శించుకుంటూ ఉంటారు. తర్వాత వచ్చేసి భక్త ఏకనాథ్ గురించి తెలుసుకోబోతున్నాము. భక్త నామదేవ్, భక్త జ్ఞానేశ్వర్లు ప్రారంభించినటువంటి కార్య పరంపరను భక్త ఏకనాథ్ ముందుకు కొనసాగించాడు. అంటే మనకు ముందు చెప్పినటువంటి మార్గదర్శకులని అనుసరించే మనం వచ్చేసి మన యొక్క నెక్స్ట్ ఏంటనేటువంటిది మనం ముందుకు తీసుకోగలుగుతాం, తీసుకొని వెళ్ళగలుగుతాం అనమాట. అదేవిధంగా వచ్చేసి ఈయన కార్యక్రమాలను వచ్చేసి దీన్ని ముందుకు తీసుకుని వెళ్ళడం జరిగింది భక్త ఏకనాథ్. అతడు పైటన్కు చెందినటువంటి వాడు. భక్తి మార్గాన్ని ప్రజలకు బోధించాడు. అభంగములు, చందములు, జానపద గేయాలు మొదలైనటువంటి మత సంబంధ కీర్తనలు అన్నిటినీ రాశాడనమాట. ఇక్కడ ఉచ్చ నీచ భేదములు అనేటువంటిది పాటించవద్దని ప్రజలకు బోధించాడు. భక్తి యొక్క విశిష్టతను గురించి ప్రజలకు తెలియజేశాడు. అంటే భక్తి ఎంత ఇంపార్టెంట్ అనేటువంటిది ప్రజలకు తెలియపరిచాడు. ప్రజలను, పేదలను, దళితులను చేరదీశాడు ఇతను. భక్త తుకారాం, ఈయన భక్త తుకారాం. అంతేకాదు మూగ జంతువులతో సహా సమస్త జీవరాశులను ప్రేమించమని బోధించాడు. తాను బోధించినటువంటి విషయాలను ఆచరించి చూపించాడు. ఒకరోజు ఏకనాథ్ గోదావరి నదికి స్నానానికి వెళుచున్నాడు. మధ్యాహ్నం అయినందున ఎండ తీవ్రంగా ఉన్నది. నదీ తీరాన వేడిగా ఉన్నటువంటి ఇసుక తిన్నెలపైన కూర్చొని ఒంటరిగా ఒక బాలుడు ఒకడు ఏడుస్తూ ఉన్నాడు. ఆ బాలుని ఏడుపు ఏకనాథ్కి వినిపించింది. అతడు ఆ బాలుని తల్లిదండ్రుల కోసం చుట్టూ కలిగి చూశాడు. పరుగున వెళ్ళి ఆ పిల్లవాడిని ఎత్తుకుని కన్నీరు తుడిచి ఇంటికి చేర్చాడనమాట. ఈ విధంగా ఏకనాథు ప్రజల మనసులో ప్రేమ, సమానత్వము కలుగునట్లుగా చేసి తాను స్వయంగా ఆచరిస్తూ ఆదర్శప్రాయుడయ్యాడు. ఆ తర్వాత భక్త తుకారాం. శివాజీ మహారాజు కాలంలో భక్త తుకారాము, రామదాసు అనే ఇద్దరు గొప్ప భక్తులు ఉండేటువంటి వారు. తుకారణం పూణే అనేటువంటి దగ్గర ఒక గల దేహు అనేటువంటి గ్రామానికి చెందినటువంటి వాడు. అతనికి పొలము, కిరాణా, ఆహార దినుసులు దుకాణం కూడా ఉండేది. అతని పూర్వీకులు తరతమ భేదము భావము చూపక అందరికీ అప్పులు ఇచ్చేవారు. కానీ తుకారాము తన వాటాకు వచ్చినటువంటి అప్పు పద్దులను ఇంద్రాయణి నదిలో ముంచివేసి ఎంతో మందిని అప్పుల నుండి విముక్తులను గావించాడు. అతడు దరిదాపులనున్న కొండలకు వెళ్ళి విఠల దేవుని కూడా గూర్చి భజన చేసేటువంటి వాడు. ఆషాఢ కార్తీక మాసాల్లో పుండరీపురానికి పోయేవాడు. అతను కీర్తనలు, అభంగములు రచించినటువంటి వాటిని ప్రజలకు పాడి వినిపించేవాడు. వేల కొంది ప్రజలకు వచ్చేసి అతని కీర్తనలు వినుటకు మూగెడివారు. శివాజీ కూడా అతని కీర్తనలు వినడానికి వెళ్ళేవాడు. భక్త తుకారాము ప్రజలకు దయా, క్షమ, శాంతులను ఉద్దేశిస్తూ సర్వ సమానత్వాన్ని ఉపదేశించాడనమాట ఆయన భక్త తుకారాం. ఆ తర్వాత ఆయన సమర్థ రామదాస్. కొండ కోణంలో మారుమోగింది రామదాసు. మరాఠ్వాడాలోని గోదావరి నది తీరాన గల జాంబ్ అనేటువంటి గ్రామంలో రామనవమి రోజున పుట్టాడు. ఇతని అసలు పేరు నారాయణ, కానీ ఇతను శ్రీరాముని సేవకునిగా రామదాసు అని పిలిపించుకున్నటకు ఇష్టపడేటువంటి వాడనమాట. తాను రచించినటువంటి దాసబోధ అనేటువంటి గొప్ప గ్రంథము ద్వారా ప్రజలకు అమూల్య సందేశాన్ని బోధించాడు. తన మానశ్లోకము ద్వారా ప్రజలకు చిత్తశుద్ధి, సత్ప్రవర్తనను గురించి కూడా తెలియజేశాడనమాట. ఈ విధంగా ఎందుకు మనకు వీళ్ళందరూ ఏం చేయాలనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు, సొసైటీ కోసము, సంఘం కోసం ఏం చేయాలనుకుంటున్నారు అంటే, మంచిని గ్రహించండి, మంచి వలన మనకు వచ్చేసి అనేకమైనటువంటి మంచి విషయాలు జరుగుతాయి అనేటువంటి ఉద్దేశము అనేటువంటిది వీళ్ళు సత్ప్రవర్తనను గురించి తెలియజేశారు ప్రజలకు. ప్రజలు శక్తిని పూజించుటకు పలుచోట్ల ఆంజనేయ స్వామి దేవాలయాలు కట్టించాడు. ప్రజలకు శక్తిని ఆరాధించడం నేర్పాడు. సామర్థ్య ఆహే చళ వలీచే జోజో కరీల్ తయాచే, గొప్ప శక్తి ఉంటుంది, ఉద్యమం ఎవరెవరు చేస్తారో అని చెప్పాడు. ఐకమత్యంతో అన్యాయాన్ని ఎదిరించమని ప్రజలకు ఉపదేశించాడు. ఈ బోధనలు ప్రజలకు ధైర్యం అనేటువంటిది కలిగించాయి. భక్తుల కార్యకలాపాలు ప్రజల్లో ఒక గొప్ప చైతన్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని కలిగింపజేశాయి. మతంపై గౌరవభావాన్ని పెంచాయి. భక్తుల కార్యాలను శివాజీ స్వరాజ్య స్థాపనకు ఎంతగానో ఉపయోగించుకున్నాడనమాట ఆ యొక్క భక్తి భావాన్ని కూడా.